మీ ఊరికి రావడానికి ముఖ్య కారణం ఎలక్షన్లు అయిపోయినాయి. మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటేసుకున్నారు, సంతోషం అయిపోయింది. మీ ఊరు సమస్యాత్మక గ్రామంలో ఉంది, అయినప్పటికీ ఆ రోజు ఎలాంటి గొడవలు జరగలేదు కాబట్టి అందరం సంతోషంగానే ఉన్నాము. దానికి మీ మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అందరూ సహకరించడం వల్లనే ఊర్లో గొడవలు జరగలేదు. అలానే కౌంటింగ్ రోజు కూడా కౌంటింగ్ వస్తుంది నాలుగో తేదీ. ఎవరో ఒకళ్ళు విన్ అవుతారు, ఒకళ్ళు ఓడిపోతారు, ఒకళ్ళు గెలుస్తారు. దానివల్ల మీకేమి నష్టం రాదు, లాభం రాదు. మీరు కాదు కదా పోటీ చేసింది, పోటీ చేసిన వాళ్ళు దాంట్లో ఏదో ఒకళ్ళు విన్ అవుతారు, ఒకళ్ళు ఓడిపోతారు. వాళ్ళు ఏదో గెలిచినందువల్ల ఇక్కడ గ్రామంలో మీరు దాన్ని ఏదో మీ వ్యక్తిగతంగా తీసుకొని నేనే గెలిచాను, నేనే ఓడిపోయాను అనేది మీరు తీసుకొని మీలో మీలో గొడవలు పడితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆల్రెడీ మీ ఊర్లో గొడవలు అయినాయి కాబట్టి ఈ ఈ ఎలక్షన్లో సమస్యాత్మక గ్రామంగా మీరు పెట్టడం జరిగింది. దాంట్లో ఫోర్స్ ఎక్కువ ఇచ్చాము, సీసీ కెమెరాలు పెట్టాము, గొడవలు జరగలేదు, దానికి సంతోషం. అలానే రేపు కౌంటింగ్ రోజు కూడా జరగకూడదు. కావూరు గ్రామంలో మన మండలం మొత్తం ఎక్కడ గొడవలు జరగలేదు, కావూరు గ్రామం ఒకటే గొడవలు జరిగినాయి. ఇప్పుడు వాళ్ళ మీద అందరి మీద కేసులు కట్టాము. ఆల్రెడీ బైండ్ ఓవర్ చేశాం కొంతమందిని కావూరు గ్రామంలో అంతకుముందు ఎలక్షన్ కోసం. ఆ బైండ్ ఓవర్ చేసిన వాళ్ళలో ఒక ఇద్దరు ఈ కేసులలో ఉన్నారు, మొన్న కట్టిన కేసులలో. వాళ్ళ ఇద్దరిని ఎంఆర్ఓ గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే రెండు రెండు లక్షలు వసూలు చేశారు వాళ్ళ దగ్గర నుంచి. అంటే ఫైన్ కట్టించారు రెండు లక్షలు రెండు లక్షలు. అంత పరిస్థితి తెచ్చుకోకూడదు. రేపు మీ గ్రామంలో కూడా చాలా మందిని బైండ్ ఓవర్ చేసి ఉన్నాం. బైండ్ ఓవర్ చేసినా బైండ్ ఓవర్ చేయకపోయినా ఎలక్షన్లలో కేసులు ఇరుక్కున్నారంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఆ కావూరు గ్రామంలో కేసులు అయినాయి, రెండు లక్షలు ఫైన్ కడుతున్నారు. వాళ్ళందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం. రౌడీ షీట్ ఓపెన్ అయితే మీరు చనిపోయేదాకా ఉంటుంది, ఇంకా ఇంకా తీసేయరు అది. ప్రతి నెల ప్రతి నెలకు ఒకసారి స్టేషన్ పిలిపిస్తాము, మీరేం చేస్తున్నారని మీ మీద నిత్యం నిఘా ఉంటుంది. ఎలక్షన్ టైంలో స్టేషన్ పిలిపించి స్టేషన్లోనే కూర్చుంటారు, కౌంటింగ్ రోజు స్టేషన్కి పిలిపించి స్టేషన్లోనే కూర్చోబెడతారు. అంటే ముందస్తు చర్యగా. ఇక మీది ఇప్పుడు ఒకప్పుడు ఏదో చేత్తో రాసేవాళ్ళు అన్ని ఎఫ్ఐఆర్లు కానీ ఏదైనా రికార్డు అంతా, ఇప్పుడంతా ఆన్లైనే. ఒక్కసారి మీ పేరు కనుక ఎఫ్ఐఆర్లో ఎక్కిందంటే మీ జీవితకాలం ఉంటుంది అది. ఇప్పుడు చిన్న ప్రైవేట్ ఉద్యోగానికి కూడా పోలీస్ సర్టిఫికేట్ అడుగుతున్నారు, ఇతని మీద కేసులు ఉన్నాయా లేవా అని.
కాబట్టి ఎవరు కూడా ఎన్ని గమనించండి, కేసుల వల్ల ఎన్ని నష్టాలు, రౌడీ షీట్లు ఓపెన్ అవుతాయి, మీకు ఉద్యోగాలు రావు, మీ కుటుంబం మీద ఒక ముద్ర పడిద్ది, ఇది నేరస్తుల కుటుంబం అని. జాబులకు కానీ ఎవరన్నా పెళ్లి చేసుకునే వాళ్ళకి పిల్లలు కూడా ఇవ్వరు. ఇవన్నీ అన్ని రకాలుగా ఇబ్బంది పడతారు. ఇప్పుడు కొట్టి గొడవలు జరిగిద్ది, కొట్టినోడు జైలుకి వెళ్తాడు, కొట్టించుకున్నోడు దెబ్బలు తగిలి నష్టపోతాడు, ఇద్దరికి నష్టమే. అసలు ఎవరి కోసం మీరు గొడవ పెడుతున్నారు, ఎవరి కోసం కొట్టుకుంటున్నారు అంటే మీకే తెలియదు. మీరేదన్నా చిన్న చిన్న సమస్యల వల్ల అరుచుకున్నాయి అనేది ఏదో అన్నదమ్ములే అది సహజంగా తగులుతుంటే అవి కాదు. ఎవరి కోసమో ఎక్కడో రిజల్ట్ వస్తుంటే ఇక్కడ మీరేదో మీకు మీకు ఎందుకు గొడవలు వస్తున్నాయో నాకు తెలియదు. అది ఒకే ఊరు, ప్రతి ఫంక్షన్కి ఒకళ్ళ ఇళ్ళకి ఒకళ్ళు వెళ్ళాలి, ఒకళ్ళతో ఒకరికి అవసరం ఉండిద్ది, పక్క పక్కింటోళ్ళు. మీరందరూ కలిసిమెలిసి ఉండాలి. ఎవరికైనా ఓటు వేసుకున్నారు, అయిపోయింది, ఓటు వేసుకున్నారు మీ ఇష్టం. కానీ ఇప్పుడు ఎందుకు గొడవలు పడుతున్నారు? ఇంక అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కలిసిమెలిసి ఉండాలి, అయిపోయింది, మర్చిపోవాలి అంతే. ఎలక్షన్ రోజు ఒక్కరోజు, ఎలక్షన్ రోజు కూడా మీరు మంచిగానే అందరు ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్నారు, బాగా సహకరించారు. మీ ఊరికి మీ ఊరు గురించి మాకు మంచి అభిప్రాయం ఉంది. అలానే కౌంటింగ్ రోజు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఏం రాదు మీకు, ఎవరి కోసం మీరు గొడవ పడుతున్నారని తెలుసుకోండి.